నమస్తే ఫ్రెండ్స్. ఎట్టికేలకు నాగవంశీ గారు, ప్రొడ్యూసర్ గారు, ఎలా చెబితే మీకు అర్థం కాకపోవచ్చు. వార్ 2 సినిమాని కొన్న నాగవంశీ, ప్రొడ్యూసర్ అయిన నాగవంశీ గారు, ఆయన నిన్న మాస్ జాతర సినిమా ప్రమోషన్లో భాగంగా టీవీలో మాట్లాడుతూ వార్ 2 సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది, ఆయన ఎలా రిసీవ్ చేసుకున్నారు, NTR గారు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఇది కొంచెం పంచుకున్నారు బ్రీఫ్గా. ఆయన నేను మీతో పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మేటర్లోకి వద్దామండి. మనందరికీ తెలుసు నాగవంశీ గారు ఆడియో రిలీజ్ అప్పుడు, సారీ వార్ 2 ప్రీ రిలీజ్ అప్పుడు సినిమా బ్లాక్ బస్టర్ అయితే మోత మోగిపోద్ది చూడండి అని చెప్పారు. ఏ ప్రొడ్యూసర్ అయినా ఏ హీరో అయినా అలాగే చెబుతారు, చూడొద్దని ఎవరు చెప్పరు. ఓకే, అయితే దానికి ఆ యాంకర్ అడిగారు, సార్ మరి మీకు ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా అని. డిసప్పాయింట్ అవుతారు, ఎందుకు అవరు, కొంచెం లాస్ వచ్చింది. ఆ లాస్ కూడా గతంలో మనకు తెలుసు, ప్రొడ్యూసర్ గారు కొంచెం రికవర్ చేశారని, NTR గారు వాళ్ళిద్దరు కొంచెం మంచి రిలేషన్స్ బాగున్నాయి కాబట్టి NTR గారు కూడా ఏదో కొంచెం హెల్ప్ చేస్తారని చెప్పుంటారు, మన క్లారిటీ లేదు, సరే వదిలేండి. ఆయన ఏమన్నారంటే, NTR గారు నేను మోసపోయాం, ఎందుకంటే యాష్ చోప్రా అనే ఒక పెద్ద సంస్థ ఇండియాలో the biggest cinema, ఆ బ్యానర్లోంచి వచ్చిన సినిమా దగ్గర దగ్గర 22 సంవత్సరాలు ఆడింది. ఏదో దిల్వాలే దిల్సుఖ్ లే జాయింగే ఏదో సినిమా, షారుఖ్ ఖాన్ గారి సినిమా. అలాంటి బ్యానర్ నుంచి సినిమా వస్తుంటే నేను కానీ, అంటే మన నాగవంశీ గారు కానీ మన జూనియర్ NTR కానీ ఓకే చెప్పారంట. పైగా వాళ్ళు చెప్పినప్పుడు కూడా కథని కొంచెం బాగా చెప్పారంట. తీరా వచ్చి చూసేలకి NTR గారు ఆ క్యారెక్టర్ అంతగా లేదు అందులో NTR గారిది. అందుకని ఆయన చెప్పారు, ఆయన నేను ఇద్దరు మోసపోయాం, మాకు కొంచెం బాధేసింది. ఇంకా చూడండి ట్రోలర్స్ మమ్మల్ని పిచ్చగా వాడేశారు నన్ను, నేనంటే ఆస్తులు అమ్ముకొని, నాగవంశీ గారు అంటే ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయారంట. మొత్తం అమ్ముకునే పని దుబాయ్ ఎందుకు వెళ్తాం సార్, ఉండ ఊరు వెళ్ళిపోతాం గ్రామానికి, దుబాయ్ అన్న పల్లెటూరా. అదేం జరగలేదు. సరే NTR గారి పరిస్థితి ఏంటని అడిగారు. ఏముందంటే NTR గారు ఆయన ఒక strong person, he is mentally strong. ఆయన NTR గారు పడిలేచే కెరటం అది. అది NTR గారికి పెద్ద ఏమి బాధ చేసింది, కానీ ఆయన మళ్ళీ is the man, he can prove himself, no doubt at all.
కానీ NTR గారి గురించి ఇలా చెప్పారనమాట. అంటే నిజమే, NTR గారికి ఆ సక్సెస్ ఊరికి నేను రాలా, ఎన్ని ఫ్లాపులు చూడలేదు, ఎన్ని కష్టాలు చూడలేదు, సొంత వాళ్ళ నుంచి ఎన్ని చేదరింపులు రాలేదు, అవన్నీ తట్టుకొని NTR గారు ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. అందుకని ఆయన పడి లేచిన కెరటమే, పడితే మళ్ళీ లేస్తారు, అది కెరటం లక్షణం. అందుకని పడి లేచే కెరటం అని ఆయన సంబోధించారు. ఏమైనప్పటికీ NTR ఒక క్లారిటీ ఇచ్చారు మనకి, ఏమని, ఈ వార్ 2 సినిమా రిజల్ట్స్ వల్ల మేము కూడా ఫీల్ అయ్యామని క్లారిటీ ఇచ్చారు. మరి NTR గారు క్లారిటీ ఇస్తారా ఎవరో మనకు తెలియదు. NTR గారు ఇవ్వాల్సిన పని లేదు, ఆయన ప్రతి ఫ్లాప్ సినిమా క్లారిటీ ఎప్పుడు ఇవ్వలేదు, ఎవరు కూడా. ఏదేమైనప్పటికీ యాష్ చోప్రా గారు, ఆ ప్రొడ్యూసరు డైరెక్టర్ గారు సినిమా తీయడం చేత కాలేదు, కథను చెప్పిన విధంగా తీయలేకపోయారు అనేది కన్ఫామ్. నమస్తే ఫ్రెండ్స్.